Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి ఫిబ్రవరి 28వ తేదీన విడుదల చేసిన వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ మూడో విడత డబ్బులతో పాటు వైఎస్ఆర్ రైతు భరోసా మొదటి మరియు రెండో విడత డబ్బులు ఇంకా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి ఏ కారణాల చేత జమ కాలేదు?
ఎలా చెక్ చేసుకోవాలో పూర్తి సమాచారాన్ని తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోగానే మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరి 28వ తేదీన వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ మూడో విడత 2000 రూపాయలని విడుదల చేయడం జరిగింది. అయితే ఇంకా చాలామంది రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి ఈ రైతు భరోసా పిఎం కిసాన్ మూడో విడత డబ్బులతో పాటు మొదటి మరియు రెండో విడత డబ్బులు ఇంకా జమ కాలేదు.
ఇలాంటి రైతులు ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింకప్ అయిందో కాలేదో చెక్ చేసుకోండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తున్నారో చేయటం లేదో చెక్ చేసుకోండి. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము రైతుల కోసం rythu bharosa పథకంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, ఈ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు జమ కాకుండా ఉన్న కారణాలు ఏమిటో తెలుసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ నెంబర్ 155251కి ఫోన్ చేసి ఈ పథకానికి సంబంధించి మీకు ఎలాంటి సందేహాలు మరియు సమస్యలు ఉన్నా డైరెక్ట్గా వ్యవసాయ శాఖ అధికారులతోనే మాట్లాడి మీ యొక్క సమస్యలని పరిష్కరించుకోగలరు. ఈ హెల్ప్ లైన్ నెంబర్కి సంబంధించిన వెబ్సైట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.